అందరికీ thank you thank you thank you thank you పెద్ద thanks అన్నమాట. ఎంత పెద్ద thanks చెప్పినా కూడా తక్కువే. నా ఫ్యామిలీ తర్వాత నాకు అంత సపోర్ట్గా ఇచ్చింది అంటే నా సబ్స్క్రైబర్సే. సో మీరే నా దేవుళ్ళు. యూట్యూబ్ ఛానల్కి ఫోర్టీన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యి సబ్స్క్రైబర్సే నా ఫ్యామిలీ, మీరే నా దేవుళ్ళు. మీతో షేర్ చేసుకోకపోతే ఎలా? మీతో నేను నా ఫ్యామిలీకి సంబంధించి ప్రతి ఒక్కరు షేర్ చేసుకుంటా కదా. కొంచెం డిసప్పాయింట్ కూడా అయ్యాను. అది ఎందుకు అని అంటే, Hello hi, this is Navaneetha, welcome back to my channel Natural Navaneetha two two five. అందరు ఎలా ఉన్నారు? అయితే సూపర్గా ఉన్నానండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటి అంటే, మీరు తమ్ముళ్ళు చూసారు కదా, మన యూట్యూబ్ ఛానల్కి ఫోర్టీన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. ఈ ఫోర్టీన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఎవరు అయ్యా ఎవరి వల్ల అయ్యారంటే ఓన్లీ ఫర్ మీరు. మీ వల్లనే నాకు ఈ యూట్యూబ్ ఛానల్ అనేది ఎంత సక్సెస్ఫుల్గా రన్ అవ్వడానికైనా సరే మీరే రీజన్. అలాగే నాకు ఇంతగా సపోర్ట్ ఇచ్చినందుకు, ఇంతగా లవ్ చూపించినందుకు అందరికీ thank you thank you thank you thank you so much. So ఈ వీడియోలో డిస్కషన్ దేని గురించి అంటే అండి, నాకు ఫోర్టీన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినందుకు ఎంత హ్యాపీగా ఉన్నానో, అలాగే ఒక చిన్న దానివల్ల కూడా నేను అంతే డిసప్పాయింట్ అయ్యాను. సో దేనివల్ల నేను డిసప్పాయింట్ అయ్యాను అని అనేది అంటే, వాచ్ అవర్స్ వల్ల కొంచెం లిటిల్ బిట్ డిసప్పాయింట్ అంతే. నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసి one year one and half year అవుతుంది. సో నాకు ఫోర్టీన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు అంటే it's not a joke కదా. నా నా హార్డ్ వర్క్ వల్లే నాకు ఫోర్టీన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. అలాగే మీ లవ్ అండ్ సపోర్ట్ వల్లే నాకు నా ఛానల్ అనేది ఇంత అంటే రన్నింగ్ అనేది చాలా బాగా అవుతుంది. కానీ వాచ్ అవర్స్ అనేది ఇంప్రూవ్ అవ్వట్లేరు. సో దానివల్ల నాకు చిన్నగా అయితే డిసప్పాయింట్ అయ్యాను. ఇంకొకటి ఏంటి అంటే కామెంట్స్ అండి. మనం ఒకరు ఒకరు ఛానల్ రన్ చేస్తున్నారు అంటే ఈ సోషల్ మీడియాలో ఎలా ఉంటుంది, బ్యాడ్ కామెంట్స్ని అయినా సరే మనం రిసీవ్ చేసుకోవాలి, అలాగే గుడ్ కామెంట్స్ని కూడా మనం రిసీవ్ చేసుకోవాలి. బ్యాడ్ గుడ్ కామెంట్స్ మనకు ఒక పాజిటివ్గా ఎయిటీ పర్సెంట్ వచ్చి ట్వంటీ పర్సెంట్ బ్యాడ్ కామెంట్స్ వస్తే మనం దానివల్ల డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరమే లేదు. నాకు షార్ట్ వీడియోస్కి అయితే కామెంట్స్ చాలా వస్తాయి. సో షా ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇచ్చి వాళ్ళ క్వశ్చన్కి అయితే డెఫినెట్గా రిప్లై ఇస్తూ ఉంటాను. నాకు పాజిటివ్ కామెంట్స్ ఫ్యామిలీ లేడీస్ చాలామంది చేస్తారండి, వాళ్ళందరికీ thank you so much. ముఖ్యంగా అనుపమ గారు thank you so much అండి. నా వీడియోస్ అన్నీ చూస్తూ కామెంట్స్ అస్సలు మర్చిపోకుండా కామెంట్స్ చేస్తూ ఉంటారు. Thank you so much for your love. ఇంకా ఇంకా వచ్చేసి ఏంటి అంటే నేను వీడియోస్ కంటిన్యూస్గా చేయ కంటిన్యూస్గా చేయకపోవడానికి కూడా కొన్ని రీజన్స్ ఉన్నాయండి. Because of నాకు ఇంట్లో వర్క్ వల్ల, నేను నా ప్రొఫెషన్లో ఏదైనా ఆర్డర్ వచ్చినప్పుడు వెళ్ళడము, బాబు అలా అలా చూసుకోకపోవడం వల్ల కూడా నేను కంటిన్యూస్గా వీడియోస్ చేయలేకపోతున్నాను. అలా అని నేను వీక్లీ ఒక లాంగ్ అంటే లాంగ్ వీడియోస్ అయితే ఒక టూ అయితే పెట్టకుండా అస్సలే ఉండను. షార్ట్ వీడియోస్ అయితే డే బై డే వస్తూనే ఉంటాయి.
మీరు నాకు ఎంత సబ్స్క్రైబర్స్ ఇంప్రూవ్ అవ్వడానికి ఎంతగా సపోర్ట్ చేస్తున్నారో అలాగే నాకు వాచ్ అవర్స్ ఇంప్రూవ్ అవ్వడానికి కూడా ఇలాగే సపోర్ట్ చేయండి. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. నాకే కాదండి, ఎవరైనా సరే మీరు ఏ యూట్యూబ్ ఛానల్ ఎవరి వీడియో చూసినా కూడా అలా వీడియోని చూసి వదిలేయకుండా ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. Because of ఎందుకు అంటే ఒక లైక్ వల్ల అది ఇంకొంతమందికి ఆ వీడియో అనేది షేర్ అవుతూ ఉంటుంది. సో దానివల్ల యూజ్ అయితే ఉంటుంది కదా, అందుకని చెప్పేసి మీరు లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మీకు ఆ వీడియో నచ్చితే కనుక కామెంట్ చేయడం ఇంకా అస్సలే మర్చిపోవద్దు. మీరు పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఆ వీడియో వల్ల మీరు కామెంట్ పెడితేనే అది అవతలి వాళ్ళకి ఎవరైతే యూట్యూబర్ ఉన్నారో వాళ్ళకి వాళ్ళు వాళ్ళకి ఎలా చేస్తే నచ్చుతుంది మన సబ్స్క్రైబర్స్కి అనేది వాళ్ళు రిసీవ్ చేసుకోగలుగుతారు. సో మీరు కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియోకి లైక్ ఇవ్వడం కూడా అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. Because of మీకు వాళ్ళ ఛానల్ నచ్చిన వాళ్ళ వీడియోస్ నచ్చినా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది ఒక నా ఛానల్ గురించే కాదు, మీరు ఎవరి ఛానల్స్ అయితే చూస్తారో నేను వాళ్ళందరి ఛానల్స్ గురించే చెప్తున్నాను. ఇంకా వచ్చేసి ఏంటి అంటే ఈ ఫోర్టీన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినందుకైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎంత అంటే మాటల్లో చెప్పలేను. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో నాకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ పెరిగారా, ఎంతమంది love support నాకు ఉందా అని అంత హ్యాపీ మూమెంట్లో ఉన్నాను. సో అందుకే మీకు అందరితో షేర్ చేసుకోవాలని వీడియో చేస్తున్నాను. కంటిన్యూస్గా అయితే లాగ్స్ వస్తూ ఉంటాయండి, అది వర్క్ని బట్టి ఉంది. షార్ట్ వీడియోస్ అయితే ఖచ్చితంగా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. కొన్ని కొన్ని వర్క్స్ వల్ల ఈ టూ త్రీ మంత్స్ కూడా కొంచెం బిజీగా ఉంటాను. అంటే మేకప్స్ ఆర్డర్స్ అని కొంచెం వేరే వేరే డిస్ట్రిక్ట్ వెళ్ళాల్సి ఉంది కాబట్టి అలా కొంచెం బిజీ అయ్యాను అంతే. లేదు అంటే కంటిన్యూస్గా అయితే లాగ్స్ వీడియోస్ ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి. సో మీకు బోర్ కొట్టకుండా వీక్లీ ఒక టూ లాంగ్ వీడియోస్ అయితే కంపల్సరీగా ఇప్పటి నుండి షేర్ చేయడానికి అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఎలాగా మీ లవ్ అండ్ సపోర్ట్ నాకు ఉందో ఫర్దర్గా కూడా నా వీడియోస్కి ఇంకా నాకు సబ్స్క్రైబర్స్ అలానే ఇంప్రూవ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much. ఇంతకు మించి ఇంకా ఏం చెప్పగలను మీకు. ఇంకా ఏంటి అని అంటే కొంతమంది బ్యాడ్ కామెంట్స్ చేస్తున్నారు, వాటిని నేను ఇలా విని ఇలా వదిలేస్తాను అన్నమాట, ఇలా చూసేసి. ఎందుకంటే బ్యాడ్ కామెంట్స్ అనేది కామన్ అండి, మనము అక్కడే స్ట్రక్ అయిపోవద్దు. ఆ కామెంట్ని చూసి అక్కడే స్ట్రక్ అయిపోతే మనం ఇంకా అక్కడే స్టాప్ అయిపోతాము. సో అందుకని ఆ బ్యాడ్ కామెంట్స్ని కూడా మనం రిసీవ్ చేసుకొని మీకు ఇన్ కేస్ ఆ బ్యాడ్ కామెంట్ మీకు హట్టింగ్గా అనిపిస్తే రిప్లై ఇవ్వము, లేదు ఓకే అనుకుంటే వాటికి రిప్లై ఇస్తాము. అలా అని ఎలా పడితే అలా బ్యాడ్ కామెంట్స్ అయితే చేయొద్దండి. మీకు నచ్చకపోతే ఈ వీడియో మాకు ఇలా నచ్చలేదు, మాకు వేరేలా కావాలి, మీ నుండి మేము వేరే వీడియో ఇలా కుకింగ్ వీడియోస్ అని, షాపింగ్ వీడియోస్ అని, డ్రెస్సింగ్ వీడియో అలాంటివిగా చెప్తే కనుక ఆ టైప్ ఆఫ్ వీడియోసే ఇవ్వడానికి ట్రై చేస్తానండి. నేనే కాదు చెప్తున్నాను కదా, ఒక నా నా ఛానల్ గురించే చెప్పట్లేను, యూట్యూబర్స్ ఛానల్స్ గురించి చెప్తున్నాను. అలాగే ఇప్పుడిప్పుడే యూట్యూబ్లోకి యూట్యూబర్లోకి రావాలి అనుకుంటున్న వాళ్ళకి నేను చెప్పే సజెషన్ ఒకటే అండి. మనం యూట్యూబ్ స్టార్ట్ చేశాక మనకు వెంటనే క్లిక్ అవ్వాలి అంటే అస్సలే అవ్వదు. ఫస్ట్ మనకు పేషెన్స్ ఉండాలి. అలాగే మనం యూట్యూబ్ కోసం కెమెరాస్ తీసుకోవడం అలా పెద్ద పెద్దగా మనీని పెట్టడం అలా ఏం ఉండదు. మనకున్న మొబైల్తోనే మనం మంచిగా వీడియో క్లిక్స్ తీసి దాన్ని నీట్గా ఎడిట్ చేసుకుంటే సరిపోతుందండి. మనం అనుకున్న బడ్జెట్లోనే అవుతుంది. దీనికి సపరేట్గా అమౌంట్ పెట్టడం అంటూ ఏమీ ఉండదు. కాకపోతే మనం చేసే వీడియో యూస్ఫుల్ అయ్యేలాగా ఉంటే చాలు. ఇదండి, ఇంతే అండి నేను చెప్పదలుచుకునేది. ఎవరైనా ఫర్దర్గా యూట్యూబ్ ఛానల్కి రావాలనుకుంటే కనుక ఎవరైనా రావచ్చు. మన యూట్యూబ్ ఛానల్ని మన నాలెడ్జ్ని బట్టి, మన మన ఇంట్రెస్ట్ని బట్టి మనకు నచ్చినలాగా మనం వీడియోస్ అయితే చేసుకోవచ్చు. కుకింగ్ వీడియోస్ అయినా, డ్యాన్స్ వీడియోస్ అయినా, సింగింగ్ వీడియోస్ అయినా, టూర్ వీడియోస్ అయినా, ట్రావెలింగ్స్ అయినా, షాపింగ్ వీడియోస్ అయినా, తర్వాత డ్రెస్సెస్ కలెక్షన్ వీడియోస్ అయినా, ఇలా మనకు దేంట్లో అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ అనిపిస్తుందో సో ఆ టాపిక్ పైన తీస్తే బాగుంటుంది. నేను వచ్చేసి ఆల్మోస్ట్ ఫ్యామిలీ వ్లాగ్స్ ఎక్కువ తీస్తూ ఉంటాను. సో అందులో ఇంక్లూడింగ్ అన్నీ వస్తాయి. మీరు మీరు కొత్తగా ఎవరైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు మట్టు ఖచ్చితంగా ఏదో ఒక టాపిక్ పైన చేయండి అండి, చేస్తే బాగుంటుంది. అంతే అండి. సో నాకు ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much. అలాగే ఇంకా ఇంకా నాకు మీ సపోర్ట్ లవ్ కావాలి. అలాగే ఫర్దర్గా నా వీడియోస్ కూడా ఇలాగే సబ్స్క్రైబర్స్ ఇంప్రూవ్ అయ్యి వాచ్ అవర్స్ అయితే అస్సలు ఇంప్రూవ్ అవ్వట్లేరు, దానివల్ల కొంచెం డిసప్పాయింట్ అవుతున్నాను. సో కుదిరితే వాచ్ అవర్స్ ఇంప్రూవ్ చేయడానికి హెల్ప్ చేయండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.